సాయంత్రాన ఇటువంటి ధర్మ కార్యక్రమాలకి, సాంస్కృతిక కార్యక్రమాలని, కళాకారుల్ని ప్రోత్సహించే విషయంలో మన తణుకు ముందంజలో ఉంటుందనడంలో ఎటువంటి సందేహం. ఎక్కడో కూచిపూడి నాట్యం పుట్టినటువంటి కూచిపూడి గ్రామంలో ఉన్నటువంటి నన్ను ఒక కళాకారుడిగా గుర్తించి ఇక్కడ ఈ తణుకు పట్టణంలో కూచిపూడి యక్షగానాన్ని లేదా నృత్యనాటకాన్ని ప్రదర్శించాలి అని చెప్పినప్పుడు చాలా సంతోషించాను. ఎందుకు సంతోషించానంటే దానికి రెండు కారణాలు. మా అమ్మగారి తండ్రి పుట్టినటువంటి ఊరు ఈ తణుకు, మా తాతగారి ఊరు. రెండోది, ఈ తణుకు గ్రామంలో నా శిష్యకోటి అనేక మంది నా దగ్గర శిష్యులుగా నేర్చుకుని అనేక మంది విద్యార్థులను తయారు చేస్తూ ఈ తణుకు పట్టణాన్ని ఉద్ధరిస్తున్నారు. ఏ గురువైనా సంతోషించే దేనికంటే గురు సత్కారాలకు, గురు దక్షిణలకు కాదు, తాను తయారు చేసినటువంటి బిడ్డలు భారతీయ సంస్కృతిని కాపాడుతూ ముందంజలో భావితరాన్ని తయారు చేసి గురువును మించిన శిష్యులుగా తయారైనప్పుడు ఆ గురువు సంతోషిస్తాడు. అలా ఈ తణుకు పట్టణంలో ఉన్నటువంటి నా శిష్యులు చూసి నేను సంతోషపడుతున్నాను. ఎందుకంటే ఇక్కడ మా ఉన్నటువంటి చిరంజీవి అంబిక శిరీష, అలాగే ఇక్కడ చిరంజీవి భమిడి హరిప్రియ, అలాగే కుసుమలత, పద్మజ, అలాగే రాధిక గారు, అలాగే చిరంజీవి శ్రీప్రియ, అలాగే మన భరత్, చాలామంది శిష్యులు ఎంతో కష్ట నష్టాలకు ఓర్చి కూచిపూడి గ్రామం రావాలంటే నాలుగు గంటల ప్రయాణం. తెల్లారుజామున పాపం ఇక్కడ రైల్వే స్టేషన్లో అలాగే ఎక్కి బస్సులు ఎక్కి కూచిపూడి నా దగ్గరికి వచ్చి నాట్యం నేర్చుకుని ఈ కూచిపూడి నాట్యంలో సర్టిఫికేటు, డిప్లొమా, ఎంఏలు చేసి పట్టభద్రులై వారు నేర్చుకున్న కళ వాళ్ళతో ఆగిపోకూడదు, మా తణుకు పట్టణ ప్రజలందరికీ కూడా నేర్పించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ చేసి వాళ్ళు చేయించడం. ఇది ఒక భాగం అయితే, ఇది ఏ గురువుకైనా నిత్య జీవితంలో భాగాలు. కానీ దాన్ని మించినటువంటి అదృష్టం ఈ తణుకు గ్రామంలో ఈరోజు కళాప్రపూర్ణ శ్రీ ముల్లపూడి తిమ్మరాజు స్మారక గ్రంథాలయం మరియు సాంస్కృతిక కేంద్రంలో మా హరిబాబు గారు వారు నిజమైనటువంటి కళోద్ధారకులు అనడానికి ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే పాశ్చాత్య కళల వైపు ఇటు విద్యార్థులు, అటు తల్లిదండ్రులు, ఇటు ప్రేక్షకులు వెళ్ళిపోతున్న తరంలో భారతీయ సంస్కృతిని నిలబెట్టాలనే సంకల్పంతో ఎటువంటి లాభాపేక్ష స్వార్థము లేకుండా నిష్కల్మషంగా తల్లిదండ్రుల రుణం తీర్చుకుంటున్నటువంటి గొప్ప వ్యక్తి మన హరిబాబు గారు. అది ఎంతో మందికి కానీ అదృష్టం రాదు తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడం. నిజంగా చాగంటి వారు చెప్పినట్టు ఐదు రకాల పుత్రుల్లో నిజపుత్రుడు అనడానికి నిట్ట నిలువు నిదర్శనం మా హరిబాబు గారు అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఎక్కడున్నా సరే వాళ్ళ తల్లిదండ్రులు వారి యొక్క ఆత్మ భగవత్పాద తత్పరకు చేరాలని ఆ హరిబాబు గారి కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఇంకా ఉన్నతికి వెళ్ళి మాలాంటి కళాకారుల్ని ఎంతో మందిని ప్రోత్సహించాలని, మీలాంటి కళాహృదయులకి ఎంతో రసరమ్యంగా మీకు ఆనందం కల్పించాలని వారికి మనఃపూర్వకంగా నమస్కారాలు తెలుపుకుంటూ, నాకు ఈ మోహిని భస్మాసుర నృత్య రూపకాన్ని ప్రదర్శనకు అవకాశం కల్పించినటువంటి మన హరిబాబు గారికి, ఈ కార్యక్రమం సహకరించినటువంటి ప్రతి ఒక్కళ్ళకి, లైటింగ్ దగ్గర నుంచి మైక్ దగ్గర నుంచి ఇక్కడ మాకు ఏర్పాట్లు చూసినటువంటి కమిటీ వారందరికీ కూడా, ఈ యొక్క నాటకాన్ని చూడడానికి వచ్చినటువంటి తణుకు ప్రజానీకానికి, కళాభిమానులకు, కళాకారులకు, పాత్రికేయులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఈ నృత్య రూపకాన్ని రూపకల్పన చేశాం. భగవద్ అనుగ్రహంతో ఒక కూచిపూడి కళాకారుడు ఒక నృత్య రూపకం చేయాలి అంటే చాలా కష్టపడాలి. అటువంటిది కష్టపడిన తర్వాత ఎక్కువ ప్రదర్శన చేయాలంటే దానికి అదృష్టం ఉండాలి. ఆ విషయంలో నేను చాలా అదృష్టవంతుడు అనుకుంటాను. రెండు వేల పదిహేడు దసరా మహోత్సవాల సందర్భంగా విజయదశమి రోజున ప్రదర్శించినటువంటి మొట్టమొదటి ప్రదర్శన ఈ రోజు మన తణుకు గ్రామంలో ఎనభై రెండో ప్రదర్శనగా మేము చేస్తున్నాం. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాం. దీన్ని రచించింది పద్మశ్రీ వేదాంతం సత్యనారాయణ శర్మ గారు, సంగీతం కుమార సూర్యనారాయణ గారు. దీంట్లో ఆడియోలో చే సహకరించినటువంటి కళాకారులు మృదంగంపై పశుమర్తి హరనాథ్ శాస్త్రి, పశుమర్తి సత్యనారాయణ గారు, ముచ్చి సత్యనారాయణ గారు, వైలంపై బాలభరత ఆంజనేయులు గారు, వోకల్ ఫిమేల్ వోకల్ సుధారాణి గారు, మేల్ వోకల్ సూర్యనారాయణ గారు, ఫ్లూట్ కుమారబాబు, మోర్సింగ్ హర్నాథ్. దీని నృత్య దర్శకత్వం చేసింది నేను. నా పేరు డాక్టర్ చింతా రవి బాలకృష్ణ గారు. కూచిపూడి భాగవతుల కుటుంబాలలో చింతావారి వంశం మాది. నాది తొమ్మిదవ తరం. భగవద్ అనుగ్రహంతో కూచిపూడి భాగవతుల కుటుంబంలో పుట్టి మొట్టమొదటి గురువు మా తండ్రి గారు. ఆ తర్వాత కీర్తిశేషులు వేదాంత రత్తయ్య శర్మ గారు, తర్వాత వేదాంతం సత్యనారాయణ శర్మ గారు, డాక్టర్ చింతా రామనాథం గారు, పద్మభూషణ్ డాక్టర్ వెంపటి చిన్న సత్యం గారి యొక్క ఆశీస్సులతో నేను కూచిపూడి నాట్యంలో ఎంఏ గోల్డ్ మెడల్ తీసుకుని పిహెచ్డి పట్టాను పొంది సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేల తొమ్మిది కేంద్ర సంగీత నాటక అకాడమీ ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ పురస్కారాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చే ఉగాది పురస్కారాన్ని తీసుకుని నేను ఎక్కడైతే పుట్టానో ఆ పుట్టిన గ్రామంలోనే కూచిపూడి కళకు సేవ చేయాలనే సంకల్పంతో నేను అక్కడే ఉంటూ నాకు ఇంత అన్నం పెట్టి పైకి తీసుకొచ్చినటువంటి నా సంస్థ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం సిద్ధేంద్రియ కూచిపూడి కళాపీఠం, దాంట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వైస్ ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను. నేను ఈరోజు ఇంతమందిని తయారు చేసిన, మీ ముందు నర్తించిన ఇది నా పాండిత్యమో నా గొప్పతనమో కాదు, నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులు చింతా రామమూర్తి గారు, దుర్గా నాగేశ్వరి గారు, నా విద్య నేర్పినటువంటి నా గురువులు రామమూర్తి గారు, వేదాంత రత్తయ్య శర్మ గారు, వేదాంత సత్యనారాయణ శర్మ గారు, పద్మభూషణ్ డాక్టర్ వెంపటి సత్యం గారు, డాక్టర్ చింతా రామనాథం గారు. ఈ గొప్పతనాలన్నీ వాళ్ళకి చెందుతాయి. ఇవాళ చేసిన ఈ ప్రదర్శనలో తప్పులు ఏమైనా ఉంటే నావిగా భావించి మాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలు హరిబాబు గారికి మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ దీంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి కళాకారుల్ని ప్రదర్శిస్తాను. దీంట్లో లక్ష్మీదేవిగా చిరంజీవి అంబిక తణుకువాసి, అలాగే శిరీష తణుకువాసి, వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు, వీళ్ళిద్దరు కూడా ఎంఏ చేస్తారు. అలాగే నా ఇంకొక సీనియర్ స్టూడెంట్ చిరంజీవి హరిప్రియ, ఈ మోహిని భస్మాసుర నృత్య రూపకం తయారు చేసినప్పుడు మొట్టమొదటి మూర్తి అది విష్ణుమూర్తి పాత్ర వేసింది. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తోంది. కూచిపూడి నాట్యంలో కూడా ఎంఏ చేసింది. మీ తణుకు వాసి భమిడి కమలాదేవి గారి మనవరాలు. అలాగే చిరంజీవి మోహిని ప్రవల్లిక ఈ చిరంజీవి గారు. ఈ అమ్మాయిది గుంటూరు పక్కన చెరుకుపల్లి, చెరుకుపల్లి నుంచి కూచిపూడి గ్రామం వచ్చి నేర్చుకుంటోంది. డిప్లొమా చేసింది. రేపు నేషనల్ స్కాలర్షిప్ ఇంటర్వ్యూకి వెళ్ళబోతోంది. లాయర్ చదివింది, లా కోర్స్ చేసింది ఈ చిరంజీవి. అలాగే చిరంజీవి సుస్మిత డిప్లొమా అయిపోయింది, బీ ఫార్మసీ చదువుతోంది. చిరంజీవి విజయవాడ కూచిపూడి వచ్చి నాట్యం నేర్చుకుంటోంది. అలాగే చిరంజీవి వర్షిత వర్మ డిప్లొమా మొన్న డిస్టింక్షన్లో పాస్ అయింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది. ఇంటర్మీడియట్ అయిపోయి బీటెక్ కేఎల్ యూనివర్సిటీలో చదువుతూ డాన్స్ నేర్చుకుంటోంది. అలాగే చిరంజీవి యశస్వి, వీరికి వీళ్ళ నాన్నగారికి చెప్పాలి, వీళ్ళది రాజమండ్రి, రాజమండ్రి నుంచి కూచిపూడి గ్రామం వచ్చి నా దగ్గర సర్టిఫికేట్ డిప్లొమా చేసి ప్రదర్శన తీసుకుంటూ ఈ అమ్మాయి కూడా బీటెక్ చేస్తోంది. నేషనల్ స్కాలర్షిప్స్ వాటికి అటెండ్ అవుతోంది, ఎన్నో అవార్డులు తీసుకుంది రాజమండ్రి. అలాగే చిరంజీవి తేజు, చిరంజీవి నైన్త్ క్లాస్ చదువుతోంది. అలాగే చిరంజీవి భువన చిరంజీవి దేనివ్య, చిరంజీవి జాహ్నవి, చిరంజీవి సంస్కృతి, చిరంజీవి భారతి. ఈ చిరంజీవి కూడా మీ తణుకు వాసే, కూచిపూడి వచ్చి డిప్లొమా చేసింది నా దగ్గర. అలాగే చిరంజీవి గోపికశ్రీ, వీళ్ళు రేపు సర్టిఫికేట్ పరీక్ష రాయబోతున్నారు నా దగ్గర. చిరంజీవి Yamini, Chiranjeevi Jalluri Saranya, central government national scholarship కొట్టినటువంటి పిల్ల, ఇంటర్మీడియట్లో టాప్ ర్యాంక్ వచ్చి మన డిప్లొమా డిస్టింక్షన్లో పాస్ అయ్యి కేఎల్ యూనివర్సిటీలో బీటెక్ చదువుతుంది. చూడటానికి చిన్నగా ఉన్న నా పాత్రను ధరించినటువంటి చిరంజీవి చిరంజీవి జ్యోతిర్మయి, చిరంజీవి హన్సిక హాసిని, చిరంజీవి గమ్యశ్రీ, వీళ్ళందరూ కూడా రేపు రెండు వేల ఇరవై ఆరు సర్టిఫికేట్కి ఎగ్జామినేషన్కి వెళ్ళబోతున్నారు. అలాగే ఇంకొక చిరంజీవి చిరంజీవి భువన, చిరంజీవి వైష్ణవి సర్టిఫికేట్ డిస్టింక్షన్లో వచ్చింది, డిప్లొమా ఇప్పుడు ఎగ్జామ్ ప్రిపేర్ అవుతుంది. చిరంజీవి ప్రసన్న, చిరంజీవి మృణాల్ సర్టిఫికేట్ అయిపోయింది, డిప్లొమా ఈ సంవత్సరం పరీక్షకు వెళ్ళబోతోంది. చిరంజీవి చిరంజీవి పూజిత, అలాగే వీళ్ళందరూ ఈ ఖండవల్లి గ్రామస్తులు. ఇది ముందు అంబికా దగ్గర నేర్చుకున్న తర్వాత నా దగ్గరికి వచ్చి డిప్లొమా చేసింది ఈ చిరంజీవి శ్రీప్రియ. నేషనల్ స్కాలర్షిప్స్కి రేపు మన తణుకు తరఫున సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహించే నేషనల్ స్కాలర్షిప్ పోటీలకు వెళ్ళబోతుంది రేపు పదమూడు పదమూడో తారీఖున. అలాగే చిరంజీవి మనం డిప్లొమా కంప్లీట్ చేసింది, ఇక్కడ AMBICA DANCE ACADEMY నుంచి వచ్చి నా దగ్గర శిక్షణ తీసుకుని డిప్లొమా పూర్తి చేసి రేపు యక్షగానం కోర్సు చేయబోతుంది. రేపు ఈ చిరంజీవి కూడా నేషనల్ స్కాలర్షిప్ ఇంటర్వ్యూకి వెళ్ళబోతుంది రేపు పదమూడో తారీఖున. వీళ్ళందరూ కూడా చిరకుడు చిరంజీవులు. అలాగే చిరంజీవి భరత్, వాడు పాలకొల్లు కూచిపూడి గ్రామం వచ్చి నా దగ్గర ఎనిమిది సంవత్సరాల నుండి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి వీడు నాట్యం నేర్చుకున్నాడు. ఇప్పుడు పాలకొల్లులో నాట్యాలుగా చేస్తున్నాడు. ఇదంతా ఎందుకు సంతోషంగా ఉందంటే ఒక గురువుకి ఇంతమంది శిష్యులు ఉండడం అనేది ఎంతో ఆనందం. ఒక తణుకు గ్రామంలోనే నాకు ఇంతమంది ఉన్నారంటే మిగతా గ్రామాల్లో ఎంతమంది ఉన్నారు? ఇదే వీళ్ళందరూ నాకు ఇచ్చేటువంటి గురుదక్షిణ. కానుకలో, ఆభరణాలు, వస్తువులు, కీర్తి పరిస్థితులు, కిరీటాలు కాదు నేను కోరుకునేది. నా యొక్క కళని నా తర్వాత బతికించే వాళ్ళే నా శిష్యులు. అరుగో వీళ్ళందరూ, వాళ్ళందరూ కూడా తణుకు గ్రామానికి చెందినటువంటి వాళ్ళు ఉండడం చాలా ముదావహంగా చేస్తూ మమ్మల్ని ఇంత అందంగా తీర్చిదిద్దినటువంటి మేకప్ ముఖాలంకరణ చిరంజీవి రాజ్ కుమార్, చిరంజీవి రాజ్ కుమార్ ఇతని రాజమండ్రి. పాపం చెప్పంగానే ఆ చిరంజీవి రాజ్ కుమార్ వచ్చి ఇంతమంది మేకప్ల్ని వెయ్యాలంటే కనీసం ఏడెనిమిది గంటలు పడుతుంది, నేను హింసించి మనం టైం పాటించాలి, ఏడు గంటలంటే మనం పావుతక్కు ఏడింటికి రెడీగా ఉండాలి అని చెప్తే మూడున్నర గంటల్లో మమ్మల్ని అందరినీ తీర్చిదిద్దాడు చిరంజీవి రాజ్ కుమార్.
చిరంజీవి లక్ష్మి, వీళ్ళిద్దరు దంపతులు, వీళ్ళందరూ కూడా ఇంతమంది సహకరించారు. ఒక నాటకం చెయ్యాలి అంటే ఇంతమంది సపోర్ట్ ఉంటేనే మనం ఒక నాటకాలను చేయగలం. ఈరోజు మీకు నచ్చినటువంటి ప్రదర్శనలో మిమ్మల్ని సంతోషపెట్టింది, ఆనందపరిచింది ఏదన్నా ఉందంటే అది మా గురువులది, మా సిద్ధేంద్ర యోగిది, మా కూచిపూడి అమ్మ బాలా త్రిపురసుందరి రామలింగేశ్వర స్వామిది, మా తల్లిదండ్రులది. దీంట్లో ఏమన్నా నచ్చింది ఏమన్నా ఉంటే అది గురువుగా నా ఒక్కడి బాధ్యత మాత్రమే, వీళ్ళెవ్వరిది కాదు. వీళ్ళందరినీ తీర్చిదిద్దింది నేను. కనుక మీ అందరూ కూడా సంతోషించాలని కోరుకుంటూ కోరుకు ఈనాటి కార్యక్రమంలో మాకు లైటింగ్ సహకారం ఇచ్చినటువంటి తణుకు వాస్తవ్య మిత్రులు వారికి, అలాగే మైక్ సెట్ వారికి, అలాగే ఫోటోగ్రఫీ, వీడియో ప్రతి ఒక్కళ్ళకి కూడా మేము ఒక సంస్థకు వచ్చి ప్రోగ్రాం చేసినట్లేదు, ఒక కుటుంబంతో కలిసి ప్రోగ్రాం చేశామన్న సంతోషంలో ఉంది. కళాకారుడు సంతోషపడేది అదే. మీ అందరి కరతాళ ధ్వనులు మమ్మల్ని వచ్చిన దగ్గర నుంచి మేము మా ఇంట్లో కూడా అంత చనువుగా ఉండమేమో. మాకు ఇచ్చినటువంటి అకామిడేషన్ కానీ, అడుగడుగునా మాకు టిఫిన్ ఏర్పాట్లు, భోజనం ఏర్పాట్లు, కాఫీలు, టీలు, ఒక కొత్త పెళ్లి వారిని ఎలా చూశారో అలా చూశారు. కళాకారుడికి ఇవన్నీ సంతోషంగా ఉంటే అది కడుపు నిండితే కళని కడుపు చీల్చుకు పెడతాడు జనాలకి. అది ఈరోజు జరిగిందన్నంలో ఆ ఏర్పాట్లు అలా చూడడానికి ప్రధాన కారణం హరిబాబు గారు. ఎందుకంటే ఆయన యొక్క పెద్దలు జీవితంలో ఎన్నో కష్ట నష్టాలు తెలుసుంటాయి. కళాకారుడు ప్రతి మనిషి ఎన్ని కష్టపడ్డాలో ఆయన అనుభవించి ఉంటారు. కనుకే వచ్చేటువంటి ప్రతి కళాకారుడు కానీ ప్రతి మనిషి కానీ మన వల్ల ఆ కష్టం పడకూడదు, వాడు సంతోషంగా వచ్చి సంతోషంగా వెళ్ళాలి, ఆనందంగా వెళ్ళాలనే సంకల్పంతో ఏ ఒక్క విషయంలోనూ తక్కువ చేయకుండా అన్ని సగౌరవంగా మమ్మల్ని చూసి మాకు ఏర్పాటు చేసినందుకు వారికి సభాముఖంగా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నన్ను ఇక్కడ ప్రదర్శన చేయడానికి నా పేరు సజెస్ట్ చేసినటువంటి పెద్దలు గోవిందరాజన్ గారికి, నా శిష్యురాలు చిరంజీవి అంబిక్కి, వీళ్ళందరికీ కూడా చిరంజీవి అంబిక్ ఆశీస్సులు పెద్దలు గోవిందరాజన్ గారికి నమస్కారాలు తెలుపుకుంటూ, గురుజన విధేయుడు డాక్టర్ చింతారవి బాలకృష్ణ.
మంచి ప్రోగ్రామ్ ఇచ్చి మా ప్రేక్షకులందరినీ రంజింపజేసినందుకు అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మీకు చిరు సత్కారం జరుగుతుందని అందరూ స్టేజ్ మీద ఉండగా కోరుతున్నాను. అలాగే.